నమస్తే, welcome to S8 news. ఈ నెల 12న ఏపీ సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయించిన సందర్భంగా పెద్దాపురం పట్టణ కార్యనిర్వాహక దర్శి రాజా సూరిబాబు రాజు మీడియాతో మాట్లాడుతూ విజయవాడలోని కేసరపల్లి IT park సమీపంలో జరిగే కార్యక్రమంలో పాల్గొనేందుకు పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి సుమారు 5000 మంది విజయవాడ తరలి వెళ్తున్నట్లు తెలిపారు. చంద్రబాబు నాయుడు పాలనలో మాత్రమే పరిశ్రమలు అభివృద్ధి మరియు పోలవరం ప్రాజెక్టు పనులు, అమరావతి డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు చేపట్టి తగు అభివృద్ధి చూపిస్తారని రాష్ట్ర ప్రజలు అలాగే పార్టీ శ్రేణులు, అభిమానులు ఆశిస్తున్నారని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రేపు 9 గంటలకు చేయబోతున్నారు. మరి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్దాపురం నియోజకవర్గం నుంచి రమారమి 5000 మంది వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నారు. మరి రేపు మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, శ్రేణులు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్న పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన పోలవరం ప్రాజెక్టును కానీ, అదేవిధంగా అమరావతి రాజధానిని కానీ పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తారని రాష్ట్ర ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఈ రెండు కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తారని చెప్పేసి నమ్మకం అందరికీ ఉంది. మరి భవిష్యత్తులో పేద ప్రజలకి సంక్షేమ పథకాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ గత ప్రభుత్వం చేసిన కంటే మెరుగ్గా మరి సంక్షేమ పథకాలు అందజేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా యువతకి మరి ఇండస్ట్రీస్ తీసుకురావడం, పరిశ్రమలు తీసుకొచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తారని చెప్పేసి యువత అంతా కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని చెప్పేసి మా అందరికీ కూడా నమ్మకం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అదే నమ్మకంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్. ఆయనకున్న విజన్ మన భారతదేశంలో ఏ నాయకులకి లేదు. అంచేత తప్పనిసరిగా మన రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా మరి పేద ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర యువత అభివృద్ధి కోసం తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అభివృద్ధి చేసే దిశలో ఆయన పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి మేమందరం కూడా నమ్ముతున్నాం. మరి రేపు ప్రమాణ స్వీకారం చేయబోయే గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పెద్దాపురం ప్రజల, పట్టణ ప్రజల తరఫున, అదేవిధంగా మరి పెద్దాపురం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున మరి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.